శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. బ్రహ్మాండ పురాణాంతర్గత లలితా సహస్రనామ స్తోత్రంలో ఇప్పుడు మనం పదిహేడో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. పదిహేడో శ్లోకంలో పూర్వార్ధం ఒక పాదం, ఉత్తరార్ధం ఒక పాదం. కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. పైన ద్వయాన్విత, కింద విరాజిత. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవ ఊరు ద్వయ అన్విత. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. అక్కడ ద్వయాన్విత, ఇక్కడ ద్వయ విరాజిత. ఏమిటి ద్వయం? ద్వయం అంటే జంట, రెండు. కామేశ్వరుడు అంటే ఎవరండి? పరమేశ్వరుడు. జ్ఞాత తెలుసుకున్నటువంటి, తెలిసినటువంటి, తెలియబడిన అని కూడా అర్థం ఉంటుంది. సౌభాగ్య, సౌభాగ్య అంటే పుణ్యస్త్రీలకు, గృహిణులకు సౌభాగ్యం, సౌమంగళ్యం అమ్మవారిచ్చే వరాలు. అమ్మవారు సౌభాగ్యానికి సౌమంగళ్యానికి నిధి. ఏదైనా ఒక వరం ఇస్తున్నారంటే వాడి దగ్గర సమృద్ధిగా ఉన్నప్పుడే ఉన్నప్పుడే ఇస్తారు. వాడి దగ్గర లేనప్పుడు వరం ఇస్తారా? శ్రీ మహాలక్ష్మీదేవి సంపదలకు నిధి. అమ్మవారిని సేవిస్తే సంపదలిస్తారు. జ్ఞానశక్తి స్వరూపిణి జ్ఞానానికి నిధి. అమ్మవారిని సేవిస్తే జ్ఞానం ఇస్తారు. క్రియాశక్తి స్వరూపిణి శక్తికి నిధి. అమ్మవారిని సేవిస్తే శక్తిని ఇస్తారు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఈ మూడు లలితాపరాభట్టారిక యొక్క విశేషమైన అనుగ్రహాలు. అందుచేత మహిళలకు సౌభాగ్యం అంటే ఏంటండి? శంకర్ల వారు ఏం చెప్పారు సౌందర్యలహరిలో?
సుతరాం ఆద్రియతే ఇది సుందరత. సుతరాం ఆద్రియతే ఆద్రియతే ఇది సుందరత. బాగుగా ఆదరించబడేది, బాగుగా గౌరవించబడేది సుందరత. సుందరస్య భావ సుందరత, తదేవ సౌందర్యం. భార్యకు భర్తకు ఉండేటటువంటి విశేషమైన ఆనుకూల్యత ప్రాప్తికి కారణం ఉభయులలో ఉండే సౌందర్యం. కామేశ్వర స్వామి సౌందర్యానికి నిధి, సౌందర్య నిధి ఆయన పరమేశ్వరుడు. పరమశ్చ అసౌ ఈశ్వరశ్చ పరమేశ్వర. ఆ స్వామివారి యొక్క అర్ధాంగి పరమేశ్వరి. భర్త యొక్క సౌందర్యం భార్యకు తెలుస్తుంది, భార్య యొక్క సౌందర్యం భర్తకు తెలుస్తుంది. అది పరస్పర అనురాగానికి చిహ్నం. భార్య దైవకృత సఖ, భర్త దైవకృత సఖ. భార్యకు దైవమిచ్చిన మిత్రుడు భర్త, భర్తకు దైవమిచ్చిన మిత్రుడు భార్య. ఆ భావం ఉన్నంతకాలం వాళ్ళు అన్యోన్యంగా ఉంటారు. ఆ భావంలో విపరీత ధోరణి వస్తే మాత్రం అది సౌభాగ్యానికి చిహ్నం కాదు. ఇక్కడ విశేషం ఏమిటి? కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవ ఉరుద్వయాన్విత. అమ్మవారి యొక్క ఉరు అంటే ఊరు, అసలు పదం ఊరు, మార్దవ ఊరు, మార్దవ ఊరు, మార్దవోరు. ఊరు అంటే తొడ. అందమైనటువంటి శిరో అవయవాలన్నీ కూడా, శిరస్సు దగ్గర నుంచి అన్ని అవయవాలు కూడా, అందమైన అవయవాలన్నీ కూడా సౌందర్యాన్ని చిహ్నాలు. పరమేశ్వరుడికి అమ్మవారి యొక్క సౌభాగ్యం అంతా తెలుసు, సౌందర్యం అంతా తెలుసు. అంతే ఇక్కడ ఏం చెప్పారు? కామేశ్వరుడి చేత తెలుసుకోబడినటువంటి సౌభాగ్యంతో కలిగి సౌభాగ్యం కలిగిన మృదువైన ఊరుద్వయాన్విత, ఊరు భాగములు కలిగిన వారు. అది కేవలం భార్యాభర్తల మధ్య మాత్రమే ఉండేది. అదే ఏకపత్నిత్వం, ఏకపతిత్వం రెండును అది ఇక్కడ కనిపిస్తుంది. కారణం ఆయన అర్ధనారీశ్వరుడు. వామభాగం అమ్మవారు, దక్షిణ భాగం అయ్యవారు. అది ఈ శ్లోక పూర్వార్థంలో స్పష్టంగా తెలుస్తుంది. స్వామివారి యొక్క సౌందర్యం అమ్మవారికి తెలుసు, అమ్మవారి సౌందర్యం స్వామివారికి తెలుసు. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవ ఊరుద్వయాన్విత.
మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. మొదటి నుంచి మనం హయగ్రీవ స్వామి వారు చెప్పినటువంటి నామాలు జ్ఞాపకం చేసుకుంటే వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని ఎలా వర్ణించారు? మొదట అద్భుతమైనటువంటి రూపాన్ని వర్ణించారు. అమ్మవారి యొక్క కిరీటం, లలాట భాగం, నేత్రాలు, శ్రోత్రాలు, నాసిక, పెదవులు, చుబుకము, భుజకీర్తులు, హారాలు, అలాగే ఇటువంటి విశేషమైన భూషణాలు ఇలా వర్ణిస్తూ వచ్చారు. ఇప్పుడు ఇక్కడ అమ్మవారి యొక్క విశేషమైన తత్వాన్ని జానుభాగంలో వర్ణిస్తున్నారు. జాను అంటే ఏమిటి? మోకాలు. మాణిక్య మకుట, మాణిక్యాలతో అలంకరించబడినటువంటి ఆకారము కలిగిన జానుద్వయ విరాజిత, మోకాళ్ళు కలిగినటువంటి జానుద్వయ సౌందర్యం కలిగిన వారు. మకుటం అంటే ఏమిటి? ఎత్తుగా ఉండేది. మోకాళ్ళు సహజంగా ఎత్తుగా ఉంటాయి కదా, అందుచేత అటువంటి మకుటాకార జానుద్వయ విరాజిత, మాణిక్య మకుటాకార జనుద్యానుద్వయ విరాజిత, మాణిక్యములే మకుటముగా ఉన్నాయా అన్నట్లుగా ఉన్నటువంటి ఆ ఆకారంలో ఉన్నాయా అన్నట్లుగా జానుద్వయ రెండు మోకాళ్ళు మోకాళ్ళతో విరాజిత ప్రకాశిస్తున్నారు అమ్మవారు. అది మనకు పదిహేడో శ్లోకంలో విశేషం. కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.